అనుదిన వాగ్దానం, డైలీ ప్రామిస్.
దేవుని నామానికి మహిమ కలుగును గాక. మన ప్రభును ప్రియరక్షకుడైన యేసుక్రీస్తు వారి శుభనామంలో మీకు నా హృదయపూర్వక వందనాలు తెలియజేస్తున్నాను. ఈ దినం దేవుని వాగ్దానం, నీతిమంతులను ఎన్నడను కదలనీయడు. కీర్తన యాభై ఐదు ఇరవై రెండు. నీతిమంతులను ఆయన అంటే దేవుడు ఎన్నడను కదలనీయడు. ఆమేన్. ఈ కీర్తన అంతటినీ పరిశీలి పరిశీలిస్తే ప్రస్తుత పరిస్థితుల్లో లేక ఈ అంచె దినముల్లో జరుగుతున్నట్టు సంఘటనలు పోలి ఉన్నట్టుగానే ఉన్నవి. భక్తులు ఎదుర్కొంటున్న ప్రతి పరిస్థితిని మనము లేక మనలో అనేక మంది ఎదుర్కొంటున్న వారమని చెప్పుకోవచ్చు, చెప్పక తప్పదు. రెండు మూడు వచనాలు చూస్తే, శత్రువుల శబ్దమును బట్టి దుష్టుల బలత్కారమును బట్టి నేను చింతాక్రాంతుడనే విశ్రాంతి లేక మూలుగుచున్నాను అంటున్నాడు. ఐదో వచనం, దిగులు వణుకు నాకు కలుగుచున్నవి. ఏడెనిమిది వచనాలు, పెనుగాలిని సుడిగాలిని తప్పించుకుని అరణ్యములో నివసించి ఉందునే అనుకుంటుని. తొమ్మిది నుంచి పదకొండు వచనాలు, పట్టణంలో బలత్కారము కలహములు జరుగుట నేను చూచుచున్నాను. రాత్రింబగళ్ళు వారు పట్టణ ప్రాకారం మీద తిరుగుచున్నారు. పాపము చెడుతనము దానిలో జరుగుచున్నవి. దాని మధ్యను నాశనక్రియలు జరుగుచున్నవి. వంచనయు కపటమును దాని అంగడ వీధుల్లో మానక జరుగుచున్నవి. వీటన్నిటి మధ్యలో భక్తుడు వ్యక్తిగతంగా ఎదుర్కొంటున్న మరో పరిస్థితిని తెలియజేస్తూ ఉన్నాడు. పన్నెండు నుంచి పద్నాలుగు వచనాలు, నా యందు పగపట్టి నా మీద మిట్టిపడు పడుతున్నాడు, నన్ను దూషిస్తున్నాడు. అయితే వాడు నా శత్రువు కాదు, శత్రువు అయితే నేను సహిస్తాను. నా పగవాడు కాదు, పగవాడైతే నేను దాగిపోయి ఉంటాను. ఈ పని చేసిన వాడు నా సహకారి, నా చెలికాడు, నా పరిచయస్తుడు. మేము కూడి మధురమైన మరి గోష్ఠి చేసి ఉన్నవారము, ఉత్సవం నాకు వెళ్ళుచు సమూహంతో దేవుని మందిరమునకు పోయి ఉన్నవారము అని చెబుతూ మరి ఇలాగ అంటున్నాడు. ఏమంటే పదహారు పదిహేడు వచనాల్లో, అయితే నేను దేవునికి మొరపెట్టుకుందును, యెహోవా నన్ను రక్షించును. సాయంకాలమున ఉదయమున మధ్యాహ్నమున నేను జానించి ధ్యానించుచు మొరపెట్టుకుందును, నా ప్రార్థన ఆలకించును నా దేవుడు అని చెప్పి ధైర్యంగా చెప్తా ఉన్నాడు. ఇరవై ఒకటో వచనంలో మరో విషయాన్ని తెలియజేస్తా ఉన్నాడు. ఏమంటే, వారి నోటి మాటలు వెన్నవలే మృదువుగా ఉన్నాయి, అయితే వారి హృదయంలో కలహం ఉంది. వారి మాటలు చమురు కంటే నునుపైనవి, అయితే అవి వరదీసిన కత్తులే అని అంటున్నాడు. ఇరవై వచనం, తమతో సమాధానముగా నున్న వారికి వారు బలాత్కారము చేయుదురు. ఇలాంటి పరిస్థితుల మధ్యలో తనకున్న నిరీక్షణ బహు గొప్పది. ఏమంటే పంతొమ్మిదో వచనం, పురాతన కాలము మొదలుకొని ఆసీనుడగు దేవుడు మారు మనసు లేని వారే తనకు భయపడని వారికి ఉత్తరమిచ్చును.
ఇరవై రెండవ వచనం, నా భారము యెహో నా భారము మాత్రము యెహోవా మీద మోపుతాను, ఆయనే నన్ను ఆదుకొనును. అందుకే నేను మనము కూడా మనకున్న పరిస్థితుల మధ్యలో మన దేవుడు, నా దేవుడు నీతిమంతులను ఎట్టి పరిస్థితుల్లోనైనను ఎన్నడును కదలనీయడు, మనలను ఆదుకొనువాడు ఆయనే. గనుక మన భారములను యెహోవా మీదనే మోపుతూ మనకున్న పరిస్థితుల మధ్యలో ఆయన యందే నమ్మిక ఉంచుతూ నమ్మిక ఉంచుదుము గాక. ఆమేన్, ఆమేన్. ప్రార్థన చేసుకుందాం. ప్రేమ నమ్మకం కలిగిన మా పరలోకపు తండ్రి, దేవా యెహోవా, నీతిమంతులను ఆదుకునివాడా, వారిని ఎన్నడూనూ ఎట్టి పరిస్థితుల్లోనైనను సహాయం చేయగల సమర్థుడా, సహాయం చేయవాడా, మీరు మారు మనసు లేని వారికి, నీకు భయపడని వారికి ఉత్తరం ఇచ్చువాడా, నా మా భారములను నీ మీదనే మోపి నీ యందే నమ్మికించినట్టి భాగ్యాన్ని నాకు మాకు దయచేయమని ప్రార్థిస్తూ యేసు నామములో అడిగి వేడుకొంచున్నాం తండ్రి. ఆమేన్, ఆమేన్. Praise lord. రేపు మరొక వాగ్దానంతో మనం కలుసుకుందాం.
ప్రతిరోజు ఉదయం ఈ కార్యక్రమాన్ని వీక్షించగలరు. తిరిగి మళ్ళా రేపు ఉదయం కలుసుకుందాం. దేవుడు మిమ్మల్ని దీవించును గాక.